నా పేరు మిద్దెకుళ్ళయ్యప్ప, నాది సింగనమల నియోజకవర్గం, అనంతపురం జిల్లా. నేను నా ఈ ఈ అనంతపురం జిల్లాలో ఈ రోజు సిద్ధం సభ, ఈ రాప్తాడు తాలూకాలో సిద్ధం సభ ఇంత పెద్ద ఎత్తున జరుగుతున్నందుకు మేమైతే నిజంగా ఇంత పెద్ద ఎత్తున ఇంత జనం కలుస్తారు అని మేము ఎక్స్పెక్ట్ చేసే చేయలేదు. కానీ అంత రెట్టింపైనటువంటి జనం కలుస్తున్నారు. దీనికి కారణం ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ప్రజా సంక్షేమ కార్యక్రమాలకు ఆకర్షితులై ఇంకా మరింత ఏదైనా చేస్తాడు, కొత్త పథకాలు ఏమైనా చేస్తాడు అనేటువంటి ఆశతో ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున జనం రావడం జరుగుతా ఉంది. ఈ జనాన్ని చూసి ప్రతిపక్షాలకి ఇప్పటికే గుండెలో రైళ్లు పరిగెడుతుంటాయి. ఈ పరిణామం అంటే నిజంగా చెప్పాలంటే ఈ రాష్ట్ర చరిత్రలోనే ఏ రోజు లేని విషయము. ఇంత పెద్ద ఎత్తున జనం కలవడం, దాదాపుగా యాభై రెండు నియోజకవర్గాలు ఇక్కడికి రావడం అనేది ఆషామాషైనటువంటి విషయం కాదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారంటే ఇంత ప్రజాదరణ కలిగిన వ్యక్తి కాబట్టి ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ ప్రజ సభ జరగడం ఈ జిల్లా చేసుకున్నటువంటి ముఖ్య అదృష్టంగా భావించవచ్చు.
మీ గ్రామంలో వాలంటీర్ వ్యవస్థ కానీ సచివాలయ వ్యవస్థ కానీ అన్ని ఎట్లా పనిచేస్తున్నాయి, ఎలా ఉన్నాయి?
జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటగా వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చినారు. వాలంటీర్ వ్యవస్థ వల్ల ఈ రోజు ప్రజా సంక్షేమం అద్భుతంగా జరుగుతుంది. ప్రొద్దున లేవగానే అవ్వ తాతలకు పెన్షన్ ఇవ్వడం కార్యక్రమం దగ్గర నుంచి సచివాలయాల వ్యవస్థ వల్ల ఈ రోజు ప్రజలకు పాలన దగ్గర అవుతున్నటువంటి విషయం అందరూ గమనించినటువంటి విషయమే. ప్రజలకు ఏ ఏ రోజు కూడా ఏ ప్రభుత్వం కూడా ఇంత దగ్గరగా పాలన అందించినటువంటి ప్రభుత్వాలు ఏ ఒక్కటి లేవు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత బ్రాడ్ మైండ్ తో ఇంత పెద్ద ఎత్తున దాదాపుగా సచివాలయాల వ్యవస్థను దాదాపు ఇరవై ఐదు లక్షల మంది సచివాలయ సచివాలయాల సిబ్బందిని పెట్టి ఎక్కడికెక్కడ ప్రజా ప్రజల ఏవైతే అవసరాలు ఉన్నాయో వాళ్ళకి ఏవైతే సర్టిఫికెట్స్, కుల ధృవీకరణ పత్రాలు, ఆదాయ ధృవీకరణ పత్రాలు ప్రతి ఒక్కటి కూడా ఈ రోజు ఇంటి దగ్గరికి చేర్చి ఎంఆర్ఓ ఆఫీస్కు పోకోకుండా ఎవరికైతే ఏ అవసరం ఉందో అవసరాన్ని ఇంటి దగ్గరే తీర్చేటువంటి కార్యక్రమం చేపట్టడం నిజంగా మేమందరం కూడా ఇంత అదృష్టం చేసుకున్నామని చెప్పి మేము భావిస్తున్నాం.
టీడీపీ janasena పొత్తుతో వస్తున్నాయి కదా, దానిపైన ఏమైనా పడిద్ది అంటారా?
టీడీపీ కానీ janasena కానీ గతంలో కూడా రెండు వేల పంతొమ్మిదిలో కూడా పొత్తులు వచ్చినాయి. ఈ రోజు అవి సాలవని చెప్పేసి ఇంకా నాలుగు పార్టీలను కలుపుకుంటున్నాయి. అందువల్ల కూడా ఏం ప్రయోజనం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ పొత్తు కలుపుకోలేదే, మీకెందుకు అంత భయం? జగన్మోహన్ రెడ్డిని గారిని చూస్తానే మీకు భయం, జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే మీకు ఒక గుండె దాడ. కాబట్టి ఈ రోజు ఇంత ఇంత పెద్ద ఎత్తున అన్ని ఈ పార్టీలను కలుపుకోవడం మీరు చేసుకు మీరు భయపడుతున్నటువంటి నిదర్శనం. ఈ రోజు
ఈ సంవత్సరం ఎన్ని ఎన్ని సీట్లు కొడతారంటారు జగన్మోహన్ రెడ్డి?
జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నోటింటి వచ్చిందో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు, ఆయన పట్టుదల, కార్యసాధకుడు, ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు ఈ రాష్ట్రంలో సాధిస్తాడు అని చెప్పి ఈ సభ చూసిన తర్వాత ఎవరైనా కూడా ధైర్యంగా చెప్పగలుగుతారు సాధిస్తాడు అని.
మేనిఫెస్టోలో ఏం పెడితే బాగుంటుంది?
అనుకుంటున్నారు?
మేమైతే మా మేనిఫెస్టోలో తప్పకుండా రుణమాఫీ పెడతాడని మేమందరం కూడా పెద్ద ఆశతో ఉన్నాము. ఏ రో- ఆయన ఖచ్చితంగా రుణమాఫీ చేసినాడంటే ఈ రాష్ట్రంలో ప్రతిపక్షాలన్నీ గల్లంతే.
Please subscribe dot news.